అందరికీ నమస్కారము. మనసిచ్చాను 62వ భాగము. ఇంటిని, అన్నయ్యని, అన్నయ్య కొడుకుని అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది సుధ. అన్నయ్యకు పెళ్లి విషయంలో నచ్చ చెప్పి చెప్పి విసిగిపోయింది సుధ. ఆర్యకి 3వ సంవత్సరం అడుగులు పెట్టడంతో అత్తనే అమ్మ అని పిలుస్తూ ఉండాడు. వాడి ముద్దు మాటలకు, ఏ ముద్దు ముద్దు చేష్టలకు సుధ ఎంత మురిసిపోయేదో. కాలేజీకి వెళ్తూనే అన్నీ చక్కబెట్టుకుంటుంది సుధ. ఏమే సుధా, ఏంటి ఈ మధ్య చాలా డల్ అయిపోయావు, ఏమైందే అని అడిగింది కాలేజీలో తనకి ఉన్న ఒక్కగానొక్క స్నేహితురాలు వసు. అబ్బే ఏం లేదే అని మాట దాటివేసింది సుధ. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ ఉంటాయి. వాటిని బయటికి చెప్పుకొని ఒకరి సానుభూతి కానీ వారి దృష్టిలో చులకనవ్వటం కానీ సుధకి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే తన కుటుంబం పరిస్థితి ఎలా ఉన్నా తను మాత్రం ఎప్పుడూ నిశ్చలంగానే ఉంది వసు. ఒక మధ్యతరగతి అమ్మాయి బ్రతుకు నేల మీద ఆశలు ఆకాశంలో ఉన్నట్టు ఉంటుంది. ఆమె చాలా అలా అని ఏనాడు తన ప్రవర్తన బయటపెట్టదు వసు. సుధా మంచితనం, అమాయకత్వం ఆసరాగా ఏవో నాలుగు కన్నీటి బొట్లు, రెండు విషాదగాథలు చెప్పి సుధకి దగ్గరయ్యింది. సుధ కోటేశ్వరాలు అని తెలిసి అవసరానికి కాస్తో కూస్తో సాయం చేస్తుంది సుధ. ఆ అవసరం వదులుకోవటం వసుకి ఏమాత్రం నచ్చని పని. వసు ఆల్రెడీ మధు అనే వ్యక్తితో ప్రేమలో ఉంది. ఆ విషయము సుధాకి తెలియకుండా చాలా జాగ్రత్తగా ఉండేది వసు. ఒకరోజు సుధా కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆర్య ఎందుకో బాగా ఏడుస్తూ ఇబ్బంది పెట్టాడు. అతనితో ఉన్న ఆయాని ఆమె ఎంత ఊరుకోబెడుతున్నా ఆర్య ఏడుపు ఆపకపోవటంతో శ్రీధర్ కాల్ చేసింది ఆమె. శ్రీధర్ హడావుడిగా ఆఫీస్ నుండి వచ్చి ఆర్యని తీసుకొని ఎంత సముదాయించినా ఆర్య ఏడుపు ఆపలేదు. ఇక తప్పక కాలేజ్ దగ్గరకు వెళ్ళాడు సుధ కోసం. చేతిలో ఆర్యతో కాలేజ్ దగ్గరికి వచ్చిన అన్నయ్యని చూసి కంగారుగా అతని దగ్గరికి వెళ్ళింది. ఏమైంది అన్నయ్య, ఏంటి బాబుని ఇక్కడికి తీసుకొని వచ్చావు అని ఆదుర్దగా అడిగింది. ఆర్య ఎంతకీ ఏడుపు ఆపటం లేదు సుధా, అందుకే నీకోసం వచ్చాను అని చెప్పాడు శ్రీధర్. అప్పటికే స్నేహితురాలు కంగారుగా బయటకు ఎందుకు వచ్చిందా అని వసు కూడా అక్కడికి రావటంతో తొలిసారి శ్రీధర్ని చూసింది. చక్కని రంగు, రింగుల జుట్టు, తీరైన మీసకట్టు, ఒడ్డు పొడవు అన్నీ ఉన్న శ్రీధర్ తొలిచూపులోనే వసుని ఆకర్షించాడు. మెల్లగా వాళ్ళ దగ్గరికి చేరిన ఆమెకి వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవటానికి ఎక్కువ సమయం ఏమీ పట్టలేదు. సుధా మాటల ద్వారా అన్నయ్య, ఇందుకే చెప్తున్నాను పెళ్లి చేసుకోమని. నువ్వు పెళ్లి చేసుకొని వీడికి ఒక అమ్మని తీసుకొని వస్తే ఇక ఈ కష్టాలు ఉండవు కదా. నాకేం వీడు బరువు అనిపించడం చెప్పటం లేదు. నేను ఎప్పటికైనా ఒక ఇంటికి వెళ్ళాల్సిన దానినే కదా. నా తర్వాత మీ ఆలనా పాలన ఎవరు చూస్తారు చెప్పు అని శ్రీధర్కి నచ్చచెప్తున్న సుధా మాటలు వసుకి అదృష్టం ఎలా పడుతుందో దారి చూపించింది.
ఆమె పెదవులు అప్రయత్నంగా విచ్చుకున్నాయి. ఆర్య సుధ దగ్గరికి రాగానే ఏడుపు ఆపేసి ఆడుకోవటం మొదలుపెట్టాడు. ఆడుతున్న బుజ్జిగాడిని తన చేతుల్లోకి తీసుకుంది వసు. ఇవే ముచ్చట్లు ఇంటికి వెళ్ళాక కూడా చెప్పుకుందామంటూ కారెక్కాడు శ్రీధర్. నేను చెప్పేది నువ్వు ఎప్పుడు విన్నావు గనుక అని నిట్టూర్చి అతనితో బయలుదేరటానికి సిద్ధమైంది సుధ. వసు దగ్గర చక్కగా ఆడుకుంటున్న ఆర్యని చూసి మురుసుకొని అంతలోనే వసుని ఆర్యని ఒక్కటిగా చూసిన ఆమె కళ్ళు మెరిశాయి. ఏదో ఆలోచన వచ్చిన దానిలాగా వసు, నువ్వు కూడా నాతో పాటు రారాదు కాస్త సాయంగా అని అడిగింది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు వసు ఆశ్చర్యంలో ఆనందంలో కొట్టుకుపోయింది సుధా మాటకి. అయ్యో నేనా, నేనెందుకు అని అంది కాస్త తడబడుతూ. పర్వాలేదురా, మా ఇంటికి ఎప్పుడూ రాలేదు కదా అని వసును చెయ్యి పెట్టి కారులో కూర్చోబెట్టింది సుధా. తన అదృష్టం ఇంత త్వరగా తనని చేరుతుందా అని వసు ఆనందపడిపోయింది లోలోపల. ఆర్య, వసు, సుధా ముగ్గురు వెనుక సీట్లో ఉండగా శ్రీధర్ కార్ డ్రైవింగ్ చేస్తూ మౌనంగా ఉన్నాడు. వసు, సుధా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఇంటికి చేరుకున్నారు. వారిద్దరి మాటలు అతనికి ఏమాత్రం అవసరం లేదు అన్నట్లుగా డ్రైవింగ్ పైన మాత్రమే దృష్టి పెట్టాడు. ఆ ప్రయాణ కాలంలోనే వసు శ్రీధర్ని ఎన్నిసార్లు చూసిందో లెక్కలేదు. సుధా స్నేహితురాలిని గమనిస్తూ ఉన్నా గానీ మౌనంగానే ఆమెని గమనిస్తూ ఉంది. వారిద్దరి మధ్య ఆర్య కేరింతలు కొడుతూ ఆడుకుంటూ ఉన్నాడు. ఇంటికి రాగానే శ్రీధర్ ఏమీ పట్టనట్టుగా లోపలికి వెళ్ళిపోగా సుధా, వసు ఆర్యని తీసుకొని లోపలికి వచ్చారు. ఆ ఇంటిని చూడగానే వసుకి కళ్ళు తిరిగినంత పని అయ్యింది. ఇంత పెద్ద ఇంటిని తన జీవితంలో చూడలేదేమో. ఫస్ట్ టైం ఇలాంటి లంకంత ఇంటిని చూస్తుంది. ఆ ఇంటి ఇంటీరియర్ డిజైన్కి, ఫర్నిచర్కి, అంత ఖరీదైన వస్తువులకి అమ్మో అని గుండెలపై చెయ్యి వేసుకుంది వసు. ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది సుధా. ఏం లేదు, నువ్వు కాలేజీకి ఎంతో నార్మల్గా వస్తావే, కానీ మీ ఇల్లు చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఎంత డబ్బున్న దానివో అని అంది మెల్లగా. సుధా నవ్వేసి, డబ్బేముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, కావాల్సింది వ్యక్తిత్వం, మంచితనం. నాకు ఇలా సింపుల్గా ఉండటమే ఇష్టమని చాలా తేలిగ్గా చెప్పేసింది సుధా. వసు మాత్రం మనసులో ఉన్నోడికి ఎప్పుడూ డబ్బు విలువ తెలియదులే, నాలోంటోళ్ళకే తెలుస్తుంది ఆ డబ్బు ఎంత ముఖ్యమో. అయినా ఇప్పుడే కదా అడుగుపెట్టాను, మెల్లగా మీ అన్నయ్యని నా వలలో వేసుకొని ఈ ఇంటికి మహారాణి అయిపోవాలి, అప్పుడు కదా నా జీవితం అయిపోయినట్టు అని తనలో తానే ఆలోచనలో ఉండిపోయిన వసుని ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని కదిలించింది సుధా. అబ్బే ఏం లేదు, మీ వదిన ఎలా చనిపోయింది? అప్పటి వరకు నార్మల్గా ఉన్న సుధ మొహం డల్గా అయ్యింది. ఓ సారీనే, అడగకూడదని విషయం అడిగాను అని అంది వసు మెల్లగా. సుధ తనని తాను తమాయించుకొని పర్వాలేదులే, అన్నయ్య వాళ్ళు పెళ్ళికి వెళ్ళి వస్తూ ఉంటే కారు యాక్సిడెంట్ అయ్యింది. మా దురదృష్టం కొద్దీ వదిన ఆ యాక్సిడెంట్లో చనిపోయింది. బాబుని తల్లి లేని పిల్లాడిని చేసింది. అన్నయ్య పరిస్థితి నేను చెప్పలేను. వదిన అంటే అమితంగా ఇష్టం, అందుకే ఇంకా ఆ బాధ నుండి బయటకు రాలేదు. ఆయన కోసం కాకపోయినా.
కనీసం వీడి కోసమైనా పెళ్లి చేసుకోమని చెప్తున్నాను వింటేగా అని తన భుజాన ఉన్న ఆర్యని చూస్తూ అంది. వసు మైండ్ పాదరసంలా పనిచేసింది ఆ టైంలో సుధా చెప్పింది విని. సుధా ఆ మూడ్ నుండి బయటికి వస్తూ పదవే రూమ్కి వెళ్దాం అని చాలాసేపు వాళ్ళ ముచ్చట్లు సాగాయి అక్కడ. శ్రీధర్ ఒక్కసారైనా వస్తాడేమో అని చాలా ఎదురు చూసింది వసు. కానీ అతను అస్సలు మళ్ళీ కిందకి రాలేదు. కాసేపు గడిపి ఆర్యకి బోలెడన్ని ముద్దులు పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయింది వసు. సుధా కూడా తన మనసులో వసు వాళ్ళకి వదిన అయితే బాగుండు అన్న ఆలోచన మెదిలింది. ఆర్యతో తనుండే విధానం అంతా కూడా చాలా నచ్చింది సుధకి. వేరే ఎవరైనా అయితే ఆర్యని సరిగా చూసుకోరేమో లేదో అన్న బెంగ ఉండేది. కానీ వసుకి అయితే ఈ ఇంటి పరిస్థితి మొత్తం తెలుసు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనుకుంది. ముందు వసుని ఒప్పిస్తే తర్వాత శ్రీధర్ని ఎలా అయినా ఒప్పించొచ్చు అని ఒకరోజు వసుతో మాట్లాడింది సుధా. సుధా ఇచ్చిన అవకాశానికి లోలోపల సంతోషపడిపోయినా కానీ పైకి మాత్రం నేను మీ స్థాయికి తగనేమో సుధా. అయినా నేనిక్కడ, మీరు అక్కడ ఏదో మామూలు మధ్యతరగతి అమ్మాయిని. అలాంటి నేను మీ ఇంటికి ఇలా వస్తే అని నసుకుతున్న వసు భుజంపై చెయ్యి వేసి, నేను డబ్బున్న గురించి స్థాయి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. నీ మంచి మనసు గురించి నేను ఆలోచించాను. నీలాంటి అమ్మాయి మా ఇంటికి కోడలుగా వస్తే ఆర్య, అన్నయ్య చాలా సంతోషంగా ఉంటారు. అది కాక ఆర్య కూడా నీకు బాగా అలవాటయ్యాడు. వేరే ఎవరైనా వస్తే తనని బాగా చూసుకుంటారా లేదా అన్న అనుమానం ఉంటుంది నాకు. అదే నువ్వైతే నేను నిశ్చింతగా ఉంటాను ఎక్కడున్నా కానీ. ఇక అన్నయ్య గురించి అంటావా, అన్నయ్యతో మాట్లాడి నేను ఒప్పిస్తాను అని వసుకి భరోసా ఇచ్చింది సుధా. సుధా మాటలు విన్న తర్వాత మరీ ఎక్కువగా సాగదీయటం కూడా మంచిది కాదు అని ఆలోచించిన వసు తన అంగీకారాన్ని తెలిపింది. వసు సమాధానం విన్న తర్వాత సుధా తెగ సంతోషపడిపోతూ వసుని హగ్ చేసుకుని thanks వదిన అంది. వదిన అన్న పిలుపుకి వసు ఆకాశంలో తేలిపోయింది. సుధా, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? తెలిసే మాట్లాడుతున్నాను. ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పాను. నీకోసం కాకపోయినా వాడి కోసమైనా నువ్వు ఈ పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని మొండి పట్టు పట్టింది సుధ. చెల్లి అంత మొండి అయితే అన్న అంతకన్నా అన్నట్టు సుధ చెప్పిన దానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. అప్పటి నుండి సుధ అన్నయ్యతో మాట్లాడటం మానేసింది. ఆర్యని దగ్గర తీసుకోవటం కూడా. అయినా శ్రీధర్ ఏమాత్రం తగ్గలేదు. నా కొడుకుని నేను చూసుకోగలను అని ఆర్య ఆలనా పాలన అతనే చూసుకునేవాడు. సుధ చాలా కష్టంగా ఆర్యకి దూరంగా ఉంది. ఆమె మనసు మాత్రం ఆర్యని దగ్గరకు తీసుకోవాలని అని ఉన్న శ్రీధర్ పెళ్లికి ఒప్పుకోవటం కోసం అలానే కఠినంగా ఉంది. వసుకు జరిగేది అంతా తెలుస్తూ ఉన్నా మౌనంగానే ఉంది. సుధ అలా ఉన్నందుకు నేనేం చేసే పని లేకుండా సుధనే అన్నీ చేస్తూ ఉండటంతో ఆమెకు నిశ్చింత కలిగింది. మధుని కన్విన్స్ చేస్తూ అటువైపు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సెట్ చేసుకుంది. శ్రీధర్ మాత్రం ఏమాత్రం కరగలేదు. ఇక తప్పదు అనుకునే టైంలో వసుని శ్రీధర్ని లొంగ తీసుకోవటానికి ప్రయత్నించింది. ఒకరోజు నైట్ శ్రీధర్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చే టైంలో అతని కారుకి అడ్డంగా వచ్చింది వసు.
ఆమెను చూసి కళ్ళు చిన్నవి చేసి నువ్వేంటి ఈ టైంలో అని అడిగాడు కారు దిగి. ప్లీజ్ అని నన్ను కాపాడండి, నన్ను ఎవరో వెంబడిస్తున్నారు అని భయపడుతూ కంగారుగా చెప్పింది వసు. ఆమె వెనుక చూసిన అతనికి వెనుక నలుగురు కనిపించడం వాళ్ళని వెంబడించాడు. కొంత దూరం వెళ్ళాక వాళ్ళు కనిపించకుండా పోవడంతో తిరిగి వెనక్కి వచ్చిన అతను వసుని కింద నుంచి పై వరకు చూశాడు. ఆమె బాగా భయపడిపోతూ ఏడుస్తూ కనిపించింది. కారులో కూర్చోండి అని చెప్పగానే వసు మౌనంగా అతని కారులో.